ఆంధ్రప్రదేశ్లో 2024 జూన్లో ప్రస్తుతం ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత 2024 సెప్టెంబర్లో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ, కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి లడ్డు తయారీలో అనిమల్ ఫ్యాట్ కలిసింది, గత ప్రభుత్వము ఇలాంటి దుర్మార్గానికి ఒడిగట్టింది అనేటువంటి మాట అనడం జరిగింది. ఈ మాట అన్న తర్వాత ఒక ఆంధ్రప్రదేశ్లోనో తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా భారతదేశం, దేశ విదేశాల్లో స్వామివారి భక్తులందరూ కూడా ఉన్నట్టుండి ఒక్కసారి నిర్ఘాంతపోవడం జరిగింది. కారణం, తరతరాలుగా యుగయుగాలుగా స్వామివారి భక్తులుగా స్వామివారి మీద నమ్మకంతో విశ్వాసంతో కొనసాగుతూ ఉన్నటువంటి ఒక మహా నమ్మకం. అలాంటి దాన్ని చంద్రబాబు నాయుడు గారు నిజమేదో తెలుసుకోకుండా నోటి నుంచి వచ్చినటువంటి మాట నిజం చేయాలని, అదే నిజమని అందరూ నమ్మాలనేటువంటి ఉద్దేశంతో దాన్ని పొరపాటుగా కాకుండా ఉద్దేశపూర్వకంగా పలుసార్లు ఆ మాటను ప్రస్తావించడం జరిగింది. దీని మీద పెద్ద ఎత్తున ముఖ్యంగా హిందువులు కానీ స్వామివారి భక్తులు కానీ తీవ్రమైనటువంటి నిరసన తెలపడం, ఆందోళన వ్యక్తం చేయడం జరిగింది. ఇది చంద్రబాబు నాయుడు గారు పొరపాటుగా అన్నటువంటి మాట కాదు, ఉద్దేశపూర్వకంగానే పలుసార్లు ప్రస్తావించింది. అదే సందర్భంలో అక్కడ స్వామివారి దగ్గరగా ఏవోగా ఉన్నటువంటి శ్యామలారావు గారు కూడా ఒక ప్రకటన ఇచ్చారు. అనిమల్ ఫ్యాట్ లాంటిది ఏం కాదు, వెజిటేబుల్ ఆయిల్, ఫామ్ ఆయిల్ లాంటి కలిసేటువంటి అవకాశం ఉండి ఉండొచ్చు అనేటువంటి మాట కూడా అనడం జరిగింది. ఆ చంద్రబాబు నాయుడు గారు అన్నటువంటి మాట మీద జాతీయ స్థాయిలో కొందరు ప్రముఖులు కూడా స్పందించడం జరిగింది. ముఖ్యంగా సుబ్రహ్మణ్య స్వామి లాంటి వాళ్ళు కూడా చంద్రబాబు నాయుడు గారు ఉద్దేశపూర్వకంగా రాజకీయ లబ్ధి కోసం, సమాజాన్ని అశాంతిపరచడం కోసం కులాల మధ్య, మతాల మధ్య చిచ్చు పెట్టేటువంటి ఒక ప్రయత్నమే తప్పక అలాంటిది స్వామివారి దగ్గర జరిగేటువంటి అవకాశం లేదనేటువంటి మాట అనడం జరిగింది. అలా చంద్రబాబు నాయుడు గారు ఒకవైపు అంటే దానికి వంత పాడుతూ ఆంధ్రప్రదేశ్ డిప్యూటీగా సీఎంగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు ఒక దీక్షను చేపట్టి ప్రాయశ్చిత్త దీక్ష అనేటువంటి ఉద్దేశంతో అటు కనకదుర్గ అమ్మవారి మెట్లు కడగడం, ఇట స్వామివారి దగ్గరకు వచ్చి ఒక పెద్ద బహిరంగ సభ ఏర్పాటు చేసి సనాతన ధర్మం గురించి, సనాతన ధర్మ పరిరక్షణ గురించి రకరకాలుగా మాట్లాడడమే కాకుండా ఇక్కడ హిందూ మతానికి సంబంధించి ఒక కలుషితం లేదా ఒక తప్పు లాంటిది జరిగితే మిగతా మతాల ప్రస్తావన కూడా తెచ్చి ఒక రాజకీయం చేసేటువంటి ప్రయత్నం చేయడం జరిగింది. దీని మీద చాలామంది న్యాయస్థానాలకు వెళ్ళిండ్రు.
చివరకు సుప్రీంకోర్టు జోక్యం చేసుకొని సిబిఐ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఉమ్మడిగా ఒక సిట్టుని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ సిట్టు దాదాపుగా చాలా రాష్ట్రాల్లో అంటే స్వామివారి దగ్గరికి నెయ్యి సరఫరా అయ్యేటువంటి అవకాశము, ఆ యొక్క ఇది ఉన్నటువంటి అన్ని డైరీలలో ఆ డైరీలకు సంబంధించినటువంటి వ్యక్తులను, డైరెక్టర్లను, ఉద్యోగులను అందరినీ సుదీర్ఘ విచారణ చేసింది. విచారణ చేస్తున్నటువంటి సందర్భంలో మధ్య మధ్యలో కూడా కొన్ని అంశాలు బయటకు వచ్చినాయి. వీళ్ళు చెప్పినట్టు అనిమల్ ఫ్యాట్ లాంటిది ఏం లేదు, ఫామ్ ఆయిల్, డాల్డా లాంటివి కలిసేటువంటి అవకాశం ఉంది అనేటువంటి మాట అనడం జరిగింది. ఎట్టకేలకు నిన్నటికి నిన్న ఈ యొక్క స్వామివారి లడ్డు వివాదంపై ఒక సిట్టు చివరి ఛార్జిషీట్ దాఖలు చేసింది. ఆ ఛార్జిషీట్లో పేర్కొన్నటువంటి అంశాలు ఎక్కడే కానీ అనిమల్ ఫ్యాట్ కలిసింది అనేటువంటి మాట అనలేదు. ఏయో కొన్ని <clears throat> palm oil లాంటి చిన్న చిన్న రసాయనాలు కలిసేటువంటి అవకాశం ఉంది అనేది వాళ్ళు పూర్తి స్థాయిలో దర్యాప్తు పూర్తి చేసి చివరి ఛార్జిషీట్లో ఆ అంశాన్ని పేర్కొనడం జరిగింది. ఆ అంశాన్నే తెలుగుదేశానికి అనుకూలంగా ఉన్నటువంటి మీడియానే బయట పెట్టింది. ఇది బయటకు వచ్చిన తర్వాత తేలుకుట్టిన దొంగల్లాగా తెలుగుదేశానికి అనుకూలంగా ఉన్నటువంటి వ్యక్తులు కానీ, ఈవెన్ ఈ మాట ఇంత పెద్ద నింద వేసినటువంటి చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ ఎక్కడే కానీ దీని మీద మాట్లాడలేదు. వాస్తవంగా వీళ్ళు కాకుండా ఏరే వాళ్ళు ఎవరైనా ఈ అంశం మీద కానీ మాట్లాడింటే ఈ పాటికే ధర్నాలు, రాస్తారోకలు, తర్వాత కొన్ని తగలబెట్టడం రకరకాలుగా చేద్దరు. ఎందుకు చేద్దరు? దేవుని మీద భక్తితో కాదు, కేవలం రాజకీయం కోసం, మతాన్ని ఉపయోగించుకొని రాజకీయ లబ్ధి పొందడం కోసం. ఎందుకంటే వీళ్ళకి దేవుని మీద నమ్మకం లేదు. దేవుని మీద నమ్మకం ఉన్నటువంటి వ్యక్తులైతే ఒకటి ఏదైనా తప్పు జరిగిందని భావిస్తే దాని మీద విచారణ చేయకముందే ఎట్లా తప్పు జరిగిందని చెప్తారు? ఇప్పుడు ఒక సంఘటన జరిగినప్పుడు దాని మీద విచారణ జరగాలి కదా. విచారణ జరగకముందే మీకై మీరు తప్పు జరిగింది ఎట్లా అంటారు? ఈ అంశాన్ని సుప్రీంకోర్టు కూడా ఘాటుగా అడిగింది. ప్రభుత్వం తరఫున వాదిస్తున్నటువంటి లాయర్ సిద్ధార్థ లూథ్రాను నిలదీసింది. అక్కడ సిద్ధార్థ లూథ్రా కూడా ఆ రోజు సమాధానం చెప్పలేకపోయింది. కానీ చంద్రబాబు నాయుడు గారు ఇంత అనుభవం ఉంది, అనుభవమే కాదు, ఆయన అన్నటువంటి ఒక మాటలు చూస్తే అరే ఇంత అబద్ధాలు ఆడేటువంటి మనిషి భూమి మీద ఎందుకు ఉండడానికి కూడా అనిపించదు. ఎందుకని ఏమంటాడు? మా కుల దైవం, మా ఇంటి దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి, ఆయనే నన్ను కాపాడినాడు. ఈరోజు నేను బతికున్నానంటే ఆయనే కారణము. 2023లో అలిపిరిలో బ్లాస్ట్ జరిగినప్పుడు స్వామి నన్ను కాపాడుకున్నాడు ఈ రాష్ట్రానికి సేవ చేయడం కోసం అనేటువంటి మాట అంటాడు. మంచిదే, స్వామి మీద అంత భక్తి ఉండడం, స్వామి మీద అంత విశ్వాసం ఉండడం, ఒక రాష్ట్రంలో ఒక ప్రముఖమైనటువంటి వ్యక్తి, రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి అంత విశ్వాసాన్ని వెల్లడించడం మంచిదే. కానీ నిజమేంది? ఎవరన్నా విశ్వాసం, నమ్మకం, భక్తి ఉన్నటువంటి వ్యక్తి జరిగినటువంటి సంఘటన మీద విచారణ చేయకుండా, నిజాలు నిర్ధారణ చేసుకోకుండా రాజకీయ లబ్ధి కోసం నోటికి ఏది వచ్చేది మాట్లాడడం, ఇది దేవుని మీద భక్తి ఉన్నట్లేనా, లేదు రాజకీయంగా మాట్లాడినట్ట? అంటే ఖచ్చితంగా రాజకీయ అవసరాల కోసం మాట్లాడినట్టు మాత్రమే మనకు అర్థమవుతుంది. ఇప్పుడు ఈ ముఖ్యమంత్రి గారు కానీ, ఈ డిప్యూటీ సీఎం కానీ, లేదు వీళ్ళకు వంతపాడినటువంటి మీడియాలు, మీడియా అధిపతులు, యూట్యూబ్ ఛానల్స్, రకరకాల వ్యక్తులు వీళ్ళందరూ కూడా ఖచ్చితంగా ఈరోజు సమాధానం చెప్పాలి. ఈరోజు ఖచ్చితంగా మీకు దేవుడు క్షమిస్తాడని నేనైతే అనుకోవట్లేదు. ఎందుకంటే దేవుని మీద పలుసార్లు ఎక్కడన్నా ఎవరన్నా ఏదైనా పొరపాటున నోరు జారినా మళ్ళీ దాన్ని సరిదిద్దుకునేటువంటి ప్రయత్నం చేసిండ్రు, చిన్న చిన్న పొరపాట్లు చేసినా కూడా. కానీ నాకు గుర్తున్నంత వరకు ఈ భూమి మీద కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి సంబంధించి అతి పవిత్రమైనటువంటి లడ్డు ప్రసాదాల మీద ఇంత నింద వేసినటువంటి వ్యక్తులు, ఇంత విషం చిమ్మినటువంటి వ్యక్తులు ఎవరు లేరు. పవన్ కళ్యాణ్ ఒక అడుగు ముందుకేసి అయోధ్యలో రామమందిర ప్రారంభోత్సవం సందర్భంగా తిరుమల నుంచి 1,00,000 లడ్డూలు, అంటే 2 లక్షల లడ్డూలు వెళ్ళినాయి. ఆ లడ్డూలలో కూడా అనిమల్ ఫ్యాట్తో తయారు చేసినటువంటి లడ్డూలు వెళ్ళినాయి అనేటువంటి మాట అనడం జరిగింది. నిజంగా ఇది చాలా పాపం. ఎంత పాపం అంటే వీళ్ళు జీవితాంతం దీనికి పరిహారంగానో లేదా ప్రాయశ్చిత్తంగానో ఏం చేసినా కూడా ఈ పాపం పోదన్నదే నా యొక్క వ్యక్తిగత అభిప్రాయం. ఎందుకంటే ఈరోజు వెంకటేశ్వర స్వామికి సంబంధించి మనం ఎప్పటి నుంచో చూస్తున్నాం, మన ముందు తరాల నుంచి చూస్తున్నాం. అతి పవిత్రమైనటువంటి లడ్డు, తిరుమలకు ఎప్పుడన్నా పోతే లడ్డు తెస్తే మన బంధువులకు, స్నేహితులకు దేవుని దగ్గర పెట్టి శనివారం రోజు పవిత్రంగా పూజ చేసి చిన్న చిన్న అంతంత భాగాలుగా చేసి అది అందరికి పంచుతాం. ఎందుకని? ఆ యొక్క పవిత్రత ఆ విధంగా ఉంది అనేది అందరి నమ్మకం. అలాంటి దాన్ని రాజకీయంగా ఎన్నికలకు ముందైతే ఏ విధంగా గత ప్రభుత్వం మీద ఆరోపణలు చేసిండ్రు చాలా ఉన్నాయి. అప్పుల గురించి, శాంతి భద్రతల గురించి, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ గురించి, అదేవిధంగా ముఖ్యంగా మహిళల గురించి, సంక్షేమ పథకాల గురించి, అభివృద్ధి గురించి, రాజకీయం కోసం ఎన్నెన్నో అబద్ధాలు ఆడిండ్రు, మభ్యపెట్టిండ్రు. చివరకు ఈ మధ్యకాలంలో అవన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి బయటకు వస్తూ దొరికిపోతుండ్రు దొంగల్లాగా, సాక్ష్యాలతో సహా. సరే, అయ్యంటే రాజకీయ అంశాలు పక్కన పెడరు. కానీ కోట్లాది మంది భక్తుల విశ్వాసం ఉన్నటువంటి ఒక అంశాన్ని తెర మీదకు తెచ్చి రాజకీయం కోసం మీరు చేసినటువంటి ఈ దుర్మార్గమైనటువంటి చర్య మీ జీవితంలో మీరు ఎప్పుడు కూడా దీని నుంచి తప్పించుకునేటువంటి అవకాశం లేదు. ఈ జన్మలోనే మీకు ఘోరాది ఘోరమైనటువంటి, గతంలో ఎవరు అనుభవించినటువంటి ఒక శిక్ష అనుభవించేటువంటి అవకాశం ఉంటుంది ఆ స్వామి మహిమ వల్ల. ఎందుకంటే మీరు అంటుంటారు కదా చంద్రబాబు నాయుడు గారు, వెంకటేశ్వర స్వామితో ఎవరైనా పెట్టుకుంటే మటాష్, వెంకటేశ్వర స్వామితో పెట్టుకున్నాడు ఎవడు మిగలలేదు అనేటువంటి మాట అంటున్నారు. అంటే అంత బలమైనటువంటి నమ్మకం మీకు ఉంది, అంత బలమైనటువంటి భక్తి విశ్వాసం ఆ స్వామి పట్ల ఉండయి. మరి మీరు ఎందుకు ఈ మాట అన్నారు? ఎందుకు అనాల్సింది వచ్చింది? పొరపాటుకేం కాదు కదా. పొరపాటు కంటే మళ్ళీ దాన్ని సర్దిద్దుకునేటువంటి ప్రయత్నం చేస్తారు. కానీ ఇప్పటికి కూడా, అంటే ఈ మధ్యకాలం కొద్దిగా తగ్గించిండ్రు లేండి, ఇప్పుడు కూడా అదే మాట మాట్లాడుతున్నారు. గత ప్రభుత్వము స్వామివారి యొక్క ప్రసాదాలలో కల్తీ చేసిందని. వాస్తవంగా ఏంది, మీరు 2024 సెప్టెంబర్లో, అంటే మీ ప్రభుత్వం వచ్చిన 4 నెలల తర్వాత ఆ మాట అన్నారు. అంటే గత ప్రభుత్వంలో తయారైనటువంటి లడ్లు లేవు కదా, ఆ లడ్లు ఉంటే కదా వాటిలో కల్తీ అయిందో లేదో మనం తెలుసుకోవడానికి. అలాంటిది లేకుండానే ఒకవేళ ఇంకొక రూపంలో మనకు అర్థం చేసుకోవాలన్నా ఆ ప్రభుత్వంలో వచ్చినటువంటి ఒకవేళ నెయ్యే ఉన్నదనుకో, ఆ నెయ్యే కల్తీ జరిగిందని మీరు భావిస్తున్నారు అనుకోండి, అక్కడ రకరకాలైనటువంటి చెక్కింగ్కి సంబంధించి ఈ యొక్క నెయ్యి చెక్కింగ్ చేయడానికి రకరకాల వ్యవస్థలు ఉన్నాయి కదా, వాటన్నింటిని తప్పించుకొని ఉద్దేశపూర్వకంగా చేసేటువంటి అవకాశం ఉంటుంది. కానీ వాస్తవం ఏంది, ఈరోజు మనము లడ్డు ప్రసాదం కానీ ఇంకొకటి కానీ ఇంకొకటి కానీ ఆహార పదార్థాలలో నాణ్యత లేనటువంటి ఇంగ్రీడియంట్స్ వాడచ్చు, లేదు డేట్ అయిపోయినటువంటి ఇంగ్రీడియంట్స్ వాడచ్చు, నాణ్యత తక్కువ ఉన్నటువంటి వస్తువులు వాడచ్చు. అలాంటిది ఏదన్నా ఉందంటే జనాలు కొంత ఆలోచించే అవకాశం ఉంటుంది. కానీ ఏకంగా మీరు అనిమల్ ఫ్యాటు, ఫిగ్ ఫ్యాటు ఇలా అసలు ఆ పదాలు ఉచ్చరిస్తేనే అంత పవిత్రమైనటువంటి స్వామివారి సంబంధించిన అంశాల పట్ల ఉపేక్షించలేనటువంటి ఒక మాటను అన్న తర్వాత మిమ్మల్ని ఏమని జనాలి? వాస్తవంగా ఈ సంఘటన బయటకు వచ్చిన తర్వాతనే అనేక మంది చంద్రబాబు నాయుడు గారు దుమ్మెత్తిపోసిండ్రు, పవన్ కళ్యాణ్ కూడా విపరీతంగా ట్రోల్ చేసిండ్రు. కానీ ఈరోజు మీరు ఏం చెప్తారు? ఇంత ప్రజలు నమ్మకానికి ఇబ్బంది పడి విశ్వాసాన్ని సన్నగిల్లేలాగా నానా మానసిక సంక్షోభానికి గురైనటువంటి కోట్లాది మంది భక్తులకు సంబంధించినటువంటి దాన్ని మీరు ఎలా సరిదిద్దగలుగుతారు? అసలు ఇలాంటి అంశం సరిదిద్దేటువంటి అవకాశం ఉందా? లేదు కదా. రాజకీయాల కోసం నోటికి ఏది వచ్చేది మాట్లాడుతారు. అంతిమంగా మీకు ఏం కావాలి? కులాల మధ్య మతాల మధ్య చిచ్చు పెట్టాలి, ఆ చిచ్చు ఆరకూడదు, మళ్ళీ ఎలక్షన్ దాకా ఆ చిచ్చు అట్నే రగులుతుండాలి, ఆ రగిలే క్రమంలో మనకు లబ్ధి చేకూర్చుకోవాలి అనేటువంటి ఒక దుర్మార్గమైనటువంటి ఆలోచన తప్పక స్వామివారి దగ్గర చిన్న చిన్న తప్పులు జరిగితే స్వామివారే వాటిని ఒక ఇది చేసేటువంటి అవకాశం ఉంటుంది. అంటే అంత పవిత్రత ఉంటుంది అక్కడ. అలాంటిది ఉద్దేశపూర్వకంగా ఈ మాటలు మాట్లాడి ఈరోజు ఎక్కడే కానీ ఎవరు మాట్లాడడంలే. మరి ఖచ్చితంగా దీనికి సమాధానం చెప్పాలి. ఆల్రెడీ రిటైర్డ్ ఐఏఎస్ అధికారి అయిన శర్మ అంటున్నాడు. ఏమంటున్నాడు ఆయన? పవన్ కళ్యాణ్ లాంటి వ్యక్తి ఒక్క క్షణం కూడా రాజకీయాల్లో ఉండేటువంటి అవకాశం లేదు, అంత అపనింద వేసినారు, నానా రచ్చ చేసినారు, యాగి చేసినారు, ఖచ్చితంగా వీళ్ళు రాజకీయాల నుంచి తప్పుకోవాలి, పదవుల నుంచి తప్పుకోవాలంటున్నాడు. నాకు తెలిసి వీళ్ళు రాజకీయాల నుంచి పదవుల నుంచి తప్పుకుంటే ఇది పరిహారంగా భావించబడలేము.
వీళ్ళు జీవితాంతం ఆ దేవుని దగ్గర సన్నిధిలో కూర్చొని ఏదైనా సేవ చేసుకుంటే అప్పుడు ఏమన్నా స్వామి కనికరించి వీళ్ళను క్షమించేటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇది ఒక వ్యక్తికి సంబంధించింది కాదు, కోట్లాది మంది భక్తులు దేశ విదేశాల్లో నుంచి మన తెలుగు రాష్ట్రాల వరకు భారతదేశంలో అన్ని ప్రాంతాల్లో వ్యక్తులకు సంబంధించినటువంటి అంశం. దీని మీద ఖచ్చితంగా మీ గీన నీతి నిజాయితీ ఉంటే, స్వామి పట్ల భక్తి ఉంటే, తప్పు చేసినాము, తప్పు అయిపోయిందని బహిరంగంగా క్షమాపణలు స్వామివారి యొక్క దీక్షను పూని మీరు గిన చేయగలిగితే అంతో ఇంతో మీరు ఒక మనుషులుగా మిగిలేటువంటి అవకాశం ఉంటుంది. అలా కాదు, రాజకీయం కోసం మేము ఏమైనా మాట్లాడతామంటే మీకు ఖచ్చితంగా తగిన శిక్ష ఈ జన్మలోనే కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి చేత ఉంటుంది అనేదే అతి విశ్వాసమైనటువంటి నమ్మకంతో ఈ మాట అంటున్నా. వాస్తవంగా ఆ రోజు భూమన కరుణాకర్ రెడ్డి మాజీ టీటీడీ చైర్మన్, ఒకవేళ అలాంటిది మేము ఈయన చేసింటే, ఉద్దేశపూర్వకంగా చేసినామని మీరు భావించుంటే రక్తం కక్కుకొని స్వామి సన్నిధిలోనే ప్రాణం పోతాది అని ఆ రోజు ఆయన స్వామి ఎదుటనే ప్రమాణం చేసిండు. కానీ మీరు ఎవరే కానీ అటువైపు నుంచి అలాంటి ప్రయత్నం చేయలే. ఆ రోజు అర్థమైపోయింది మీరు మాట్లాడే మాటలన్నీ అబద్ధాలని. చూద్దాం అంతిమంగా స్వామి ఇలా స్వామివారి యొక్క విశ్వాసాన్ని కోట్లాది మంది యొక్క భక్తుల యొక్క మనోభావాలు దెబ్బతీసినటువంటి వ్యక్తులకు ఎలాంటి శిక్ష వేస్తాడో ఖచ్చితంగా మనం చూస్తామన్నదే నా యొక్క నమ్మకం.